ఇక్కడ రెండు రకాల వరి చేను కనబడుతోంది. ఈ వరి చేనుకు పొటాష్ ఎరువు వేసుకోలేదు, పొటాషియం లోపం ఉంది దీంట్లో అని చెప్తున్నారు. దీనికి మాత్రం పొటాష్ వేసుకున్నారు. Organic Potash కోరమాండల్ గ్రోమోర్ కంపెనీకి చెందినటువంటి భూ ఔషధ్ వేసుకున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం అసలు పొటాషియం ఎన్ని రకాలు ఉంటుంది, పొటాషియం వేసుకోవాల్సిన అవసరం ఏమిటి, పొటాషియం ఏ దశలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా Organic Potash, కెమికల్ పొటాష్కు తేడాలు ఏముంటాయి, ఆ పొటాషియంలో Organic Potash ఏ విధంగా ఉపయోగపడుతుంది, Chemical Potash ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం కోరమాండల్ గ్రోమోర్ కంపెనీకి చెందినటువంటి క్రాప్ అడ్వైజర్ భూశంకర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రెండు పంటలు సాగు చేస్తున్న రైతు కూడా ఈరోజు ఇక్కడే ఉన్నారు. వారితో కూడా మాట్లాడి వారి అనుభవాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం.
RythuBadi రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
ముందుగా మనం భూశంకర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి రాజేంద్ర గారు.
సార్, పొటాష్ అనేది రైతులు విరివిగా వినియోగిస్తూ ఉంటారు కదా, అసలు పొటాష్ వల్ల ప్రధానమైన లాభాలు ఏమిటి, ఎందుకు వాడాలి పొటాష్ అనేది?
రైట్ అండి. అంటే పొటాష్ అనేది ఒక ప్రధాన పోషకం. మూడు పోషకాలు, ఇది ఒక ప్రధాన పోషకం. పొటాష్ వాడడం వల్ల ఏమిటంటే గింజ బరువు రావాలన్నా, గింజ నాణ్యత రావాలన్నా, అలాగే పైరు వ్యాధులకు తెగుళ్లకు తట్టుకోవాలన్నా పొటాషియం చాలా ముఖ్యమైనది.
చెట్టు బలంగా ఏపుగా పెరిగే క్రమంలో నత్రజని ఇవి ఎలాగ అవసరమో ఎన్పీకేలో భాగంగా పొటాషియం కూడా ప్రధాన పోషకం.
చెట్టు బలంగా ఏపుగా పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలి. ప్రధాన పోషకం.
ఈ మూడు కదా ప్రధాన పోషకాలు అయితే
మూడు ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషియం, ఎన్పికే, పొటాషియం.
నత్రజని ఎన్పీకే, నత్రజని, భాస్వరం, పొటాషియం.
శాస్త్రీయ పరంగా చెప్పాలంటే ఆకులో తయారైన ఆహారము గింజలకి రవాణా చేసేదే పొటాష్.
ఆకుల ద్వారా పత్రహరితం తీసుకొని కిరణజన్య సంయోగ క్రియ జరుపుకొని ఇక్కడ తయారైన ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి మనము విత్తనంలోకి, గింజలోకి రావాలంటే పొటాషియం అనేది అవసరం.
తయారైన అవసరం.
ఓకే, సో ఈ పొటాషియం అనేది, పొటాష్ అనేది చాలామంది చాలా సంవత్సరాలుగా వాడుతూనే ఉంటారు. అసలు ఏ దశలో ఇచ్చుకోవాలి సార్? ఇప్పుడు వరిలో ఉన్న వరి చేను దగ్గర ఉన్నాం కదా మనం, వరిలో ఏ దశలో ఇచ్చుకుంటారు?
వరిలో సాధారణంగా 30 రోజులకు ఒకసారి, 60 రోజులకు ఒకసారి పొటాషియం ఇవ్వాలి,
30 రోజులకు పైరుకు ఒకసారి ఇచ్చుకోవాలి, 60 రోజులప్పుడు ఒకసారి ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవాలి. 60 రోజులప్పుడు ఒకసారి ఇచ్చుకోవాలి.
ఓకే,
దాదాపుగా వరికి తెలంగాణ ప్రాంతానికైతే ఒక ఎకరాకి 20 కేజీల పొటాషియం అవసరం.
20 కేజీల పొటాషియం చల్లుకోవడం.
పొటాషియం అవసరం చల్లుకోవడానికి.
ఓకే, లేదు పత్తి, మిర్చి వంటి పంటల్లో అయితే ఏ దశల్లో వేసుకుంటారు?
పత్తి లాంటి దశలో కూడా మనకు పత్తి పంటలో 45 రోజులప్పుడు వేస్తారు, 60 రోజులప్పుడు వేస్తారు. మిరపలో మాత్రం 4 సార్లు వేస్తారు.
4 సార్లు వేస్తారు.
ఎందుకంటే మిరపలో ఎక్కువ పొటాష్ తీసుకుంటుంది, కొంత దీర్ఘకాలిక పంటగా పండిస్తారు కాబట్టి మిరపలో 4 సార్లు వేస్తారు.
4 సార్లు వేసుకుంటారు.
4 సార్లు, 2 సార్లు ఆ విధంగా వేసుకుంటారు.
పత్తిలో అయితే 2 సార్లు. వరిలో ఏ మాదిరి వేసుకుంటారో అదే విధంగా వేసుకోవచ్చు. ఓకే, పొటాష్ అనగానే చాలామందికి మార్కెట్లో దొరుకుతున్నది ఈ రెడ్ కలర్ పొటాష్ ఎక్కువగా దొరుకుతున్నట్టు, MOP అంటారా సార్ దీన్ని?
అవునండి. దీన్ని MOP అంటారు. ఇది chemical potash.
Chemical potash. అసలు కెమికల్ పొటాష్లో MOP అనగానే Chemical Potash కదా, కెమికల్ పొటాష్లో ఒకటే వెరైటీ ఉంటుందా, ఇంకా రకాలు ఏమైనా ఉంటాయా?
ఉన్నాయండి. కెమికల్ పొటాష్లోనూ దాదాపు 3-4 రకాలు ఉన్నాయి. ఈ ఎంఓపిలో కూడా 2 రకాలు ఉన్నాయి.
ఎర్ర MOP, తెల్ల MOP,
ఎంఓపిలో రెడ్ కలర్లో ఉండేది ఉంటుంది. ఇది కాకుండా వైట్ తెలుపు రంగులో ఉండేది కూడా ఉంటుంది.
వైట్ ఎల్పు ఉంటుంది.
Muriate of potash.
Muriate of potash
ఇది ఎంత ధరకు లభిస్తుంది మార్కెట్?
ఇది మార్కెట్లో 1550 రూపాయలకి ఉంటుందండి. 50 రూపాయలు, 50 కేజీల బస్తా 50 రూపాయలు.
1550 రూపాయలు. 50 కేజీల బస్తా ధర. 50 కేజీల బస్తా ధర 1550 రూపాయలు. ఓకే, సాధారణంగా రైతులు అయితే చాలా వరకు ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వాడుతున్నట్టున్నారు.
ఎర్ర పొటాషే వాడుతుంటారు దీన్ని, వాళ్ళ భాషలో, వాడుక భాషలో ఎర్ర పొటాష్, ఎర్ర పొటాష్ అంటారు.
ఎర్ర పొటాష్ అంటే రెడ్ రంగు, ఎరుపు రంగులో కనబడుతుంది కాబట్టి ఎర్ర పొటాష్గా పిలుస్తుంటారు. సో ఇదేంటి సార్, ఇప్పుడు ఇది భూ ఔషధ అని కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చారు కదా, Organic Potash అని చెప్తున్నారు.
అవునండి, ఇది భూ ఔషధ్ అంటారండి. పూర్తిగా గ్రోమోర్ భూ ఔషధ్, భూ ఔషధ్
గ్రోమోర్ భూ ఔషధ, గ్రోమోర్ కోరమాండల్ కంపెనీకి చెందినటువంటి గ్రోమోర్ ప్రోడక్ట్ ఇది.
మన గ్రోమోర్ నుంచి లభిస్తుంది.
ఓకే.
అయితే ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా Organic Potash, సేంద్రియ పొటాష్.
ఆహాహా.
ఎందుకంటే దీన్ని తయారు చేసేది చెరుకు మడ్డి నుంచి తయారు చేస్తారు. దీంట్లో 14.5% పొటాష్ ఉంటుంది.
దీంట్లో 14.5% పొటాష్ ఉంటుంది చెరుకు మడ్డి నుంచి.
చెరుకు మడ్డి నుంచి తయారు చేస్తారు. దీంతో అదనంగా ఏమిటంటే రైతులకు ఉపయోగపడే విధంగా 3 ఉపపోషకాలు కూడా దీంట్లో పెట్టారు.
దీంట్లో భూ ఔషధులు.
దీంట్లో అంటే భూ ఔషధంలో పొటాషియం ప్రధాన పోషకము, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేటువంటి 3 ఉపపోషకాలు కూడా ఉన్నాయి
ఈ 14.5% ఆ పొటాషియం కాకుండా అదనంగా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఈ భూ ఔషధిలో లభిస్తాయి.
ఇందులో ఉన్నాయి, భూ ఔషధంలో లభిస్తాయి.
ఇందులో పొటాషియం పర్సంటేజ్ ఎంత ఉంది ఎంఓపిలో?
ఎంఓపిలో మీకు 60% పొటాషియం ఉంటుంది.
60% పొటాషియం.
అయితే ఈ సేంద్రియ పొటాషియానికి కెమికల్ పొటాషియానికి తేడా ఏమిటంటే, ఇది Chemical Potash భూమిలో వేసిన తర్వాత దాన్ని మొక్కకు అందేదాన్ని బయో అవైలబిలిటీ అంటారు.
మొక్క ఎంతైతే తీసుకోగలుగుతుంది, మొక్కకి ఎంత అందుబాటులో ఉంటుంది అనేదాన్ని bio availability.
Bio availability. So bio availability చూస్తే మనకు ఇందులో కేవలం 10 నుంచి 15% ఉంటుంది chemical potash.
ఏది KCl ఫార్మాట్లో ఉన్న కెమికల్ పొటాష్లో.
10 నుంచి 15% మాత్రమే మొక్క తీసుకోగలుగుతుంది. మిగతా భాగం అంతా కూడా భూమిలో అది ఫిక్స్ అయిపోతుంది. అంటే దాన్ని అందకుండా నేలలో మిగిలిపోతుంది.
ఎందుకని అలా జరుగుతుందంటారు?
అంటే ఇది దేని మీద ఆధారపడుతుందంటే భూమిలో ఉన్నటువంటి క్లే పార్టికల్స్ అని ఒకటి అంటారు. తర్వాత భూమిలో ఉన్న pH మీద ఆధారపడుతుంది Red Potash.
ఏది Red Potash అనేది.
తర్వాత భూమిలో ఉండేటువంటి సేంద్రియ పదార్థం మీద కూడా ఆధారపడుతుంది. సో ఇన్ని కారణాల వల్ల ఏమవుతుందంటే దీని లభ్యత కేవలం 10 నుంచి 15% మాత్రమే పైరుకు లభిస్తుంది,
అవన్నీ వాటి లభ్యత వాటిని బేస్ చేసుకొని ఇది అందుబాటులోకి వస్తుంది కాబట్టి KCl ఫార్మాట్లో ఉన్న Red Potash నుంచి పొటాషియం అనేది మొక్కకు అందాలంటే కేవలం 60% ఉన్నప్పటికీ 10% మాత్రమే యూటిలైజ్ అవుతుంది.
యూటిలైజ్ అవుతుంది.
Okay okay.
అయితే ఇది వచ్చేసి భూ ఔషధ్ అన్నారు కదా, దీంట్లో ఇది Organic Potash చెప్పారు, చెరుకు మధ్య నుంచి.
Organic potash అని చెప్పారు. చెరుకు మడ్డి నుంచి తయారు చేస్తున్నారు. దీంట్లో ఏ ఫార్మాట్లో ఉంటుంది?
దీంట్లో డైరెక్ట్గా K2O అంటారు.
K2O potassium oxide.
K2O ఇది ఏమిటంటే ఇందులో నేరుగా వేర్లు పీల్చుకొని నేరుగా మొక్కలోకి వెళ్ళిపోయేటువంటి రూపంలో ఉంటుంది.
ఆహాహా! ఓకే.
కాబట్టి దీని బయో అవైలబిలిటీ ఎంత ఉంటుందంటే, బయో అవైలబిలిటీ అంటే మొక్క తీసుకునే శాతం, అది 70% వరకు ఉంటుంది.
తీసుకునే శాతం. ఆహా! ఇందులో ఇది 14.5% మాత్రమే పొటాషియం అందుబాటులో ఉన్నప్పటికీ అది భూమిలోకి వేసుకున్న తర్వాత మొక్కకు లభించడం మాత్రం 70% వరకు లభిస్తుంది.
70% వరకు లభిస్తుంది.
ఓకే. ఓకే.
అది అందువలన రైతుకు కంపారిజన్ చేసినప్పుడు
ఇప్పుడు ఇది 50 కేజీలు వేసుకున్నాం సార్ ఈ 2 ఎకరాలకి ఎంత అందుబాటులోకి వస్తుంది?
50 కేజీలు వేస్తే దాదాపుగా 4.5 కేజీ అందుబాటులోకి వస్తుంది,
ఈ 50 అంటే 10% మాత్రమే అందుబాటులో ఉంటుంది కాబట్టి 4.5 కేజీలు మాత్రమే పొటాషియం అనేది డైరెక్ట్గా మొక్కలకు అందుతుంది.
నా మొక్కకు అందుతుంది.
ఇక్కడ ఇది తీసుకున్నప్పుడు ఇది 50 కేజీలు వేసుకుంటే
ఇది 5 కేజీల నుంచి 5.5 కేజీల వరకు అందుబాటులోకి వస్తుంది, అందుబాటులోకి వస్తుంది మొక్కకు.
ఆహా, దానికంటే కూడా ఇది ఎక్కువ అందుతుంది ఇంకా
అట్లా వేసుకుంటే
మొక్కకి. ఏది ఇది 50 కేజీలు వేసుకున్నప్పుడు. ఓకే, ఇది 5.5 5 కేజీల దానికంటే కూడా ఇంకొక కేజీ అదనంగానే అందుబాటులోకి వస్తుంది.
అందుబాటులోకి వస్తుంది.
దీనికి ఎంత ధర ఉంది సార్ ఇప్పుడు భూ ఔషధ్?
భూఔషధ ప్రస్తుత ధర వచ్చేసి 960, ఒక్కోసారి సీజన్ బట్టి 900 రూపాయలు కూడా మన గ్రోమోర్ కేంద్రాల్లో దొరుకుతుంది.
కొంచెం ధరల్లో మార్పులు ఉంటాయి కాబట్టి అది ఫిక్స్డ్గా ఉండదు, కొంచెం అటు ఇటుగా మారుతుంది.
మార్పులు మార్పు
ఇది Red Potash అనేది ఎంతలో దొరుకుతుంది?
1550 రూపాయలు ఉంది ప్రస్తుత ధర.
50 కేజీల ఏదైనా 50 కేజీల బ్యాగ్.
50 కేజీ, 50 కేజీలే
ఇది కావాలంటేనే 1550 రూపాయలు, ఇది కావాలంటే 960 రూపాయలు ప్రస్తుతం.
960 రూపాయలు.
ఓకే, సో ఇది దీంట్లో ఇంకా అదనంగా కూడా ఏవో ఉన్నాయి అన్నారు.
కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉంది కదా, అది రైతు బయట కొనాలి అంటే 660 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టాలి. సో
అది కావాలంటే అది కూడా ఇందులో ఉచితంగా వస్తుంది.
ఉచితంగా వస్తుంది. సో 660 రూపాయలు ఉచితంగా వస్తుంది.
ఓకే,
అదే Chemical Potash వాడేటువంటి రైతు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఖచ్చితంగా వాడాలి,
అదనంగా ఇది కాకుండా అది వేసుకోవాలి మళ్ళీ.
వేసుకోవాలి. అంటే 660 రూపాయలు అదనంగా పెట్టాలి.
1550 అవుతుంది ప్లస్ 660 అవుతుంది, 20 రూపాయలు సుమారు అట్లా అవుతుంది.
60 అంటే 2230 రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది.
ఇదైతే 960 రూపాయల్లోనే.
ఆ యొక్క 660 రూపాయల వినియోగం అదనంగా ఫ్రీగా వస్తుంది.
చాలామందికి ఉన్న ప్రశ్న ఇదే ప్రధానంగా. ఇందులోనేమో 60-70% పొటాషియం లభిస్తుంది, ఇందులో కేవలం 14.5% మాత్రమే ఉంది అనేది, ఇది ఏ విధంగా మొక్కకు ఎక్కువ పొటాష్ అందజేస్తుంది అనే ప్రశ్న చాలా మందిలో ఉంది.
అవునండి, అదండి. అంటే బయో అవైలబిలిటీ అని చెప్పాను కదా, బయో అవైలబిలిటీ ఎప్పుడు కూడా ఆ సేంద్రియ పొటాష్కే ఎక్కువ ఉంటుంది.
అవైలబిలిటీ అనేది ఎక్కువగా ఉంది.
సో కెమికల్ పొటాష్కు బయో అవైలబిలిటీ చాలా తక్కువ. Chemical Potash దీని పేరే పొటాషియం క్లోరైడ్. మీరు ఎప్పుడైనా ఉప్పు మనం చూస్తాం, దాన్ని సోడియం క్లోరైడ్ అంటాం. అంటే ఇది ఒక ఉప్పు లాంటిది. సో మనకి దీంట్లో వచ్చేటువంటి ప్రమాదం ఏమిటంటే కొంతకాలం తర్వాత ఈ క్లోరైడ్స్ అన్నీ భూమిలో పేరుకొని పోయి వాళ్ళ పిల్లలకు రైతు అందించేటువంటి భూమి ఎలాంటి భూమి అవుతుందంటే భూమి అంతా క్లోరైడ్తో నిండుకొని పోయి ఆ భూమి వ్యవసాయానికి పనికి రాకుండా వెళ్ళిపోతుంది,
తెల్లటి తెట్టు మాదిరిగా పేరుకుపోయి గడ్డ మొద్దుబారినట్టుగా అవుతుంది.
పైకి పేరుకుంటుంది అవుతుంది. అయితే శాస్త్రీయంగా చెప్పాలంటే మట్టి రేణువుల పైన అంతా కూడా క్లోరైడ్ వచ్చి కూర్చుంటుంది.
ఏది ఇప్పుడు KClలో ఉన్న క్లోరైడ్ ఏదైతే ఉందో ఆ క్లోరైడ్ భూమిలో ఫిక్స్ అయిపోయి మట్టి రేణువుల మీద కూర్చుంటుంది.
ఫిక్స్ అయిపోతుంది, కూర్చుంటుంది. అలా కూర్చుంటే నష్టం ఏమిటంటే వేరే పోషకాలు మట్టి రేణువుల మీద కూర్చోడానికి ప్లేస్ ఉండదు.
ఓకే.
ఆ ప్లేస్ ఉండదు కాబట్టి వేరే పోషకాలు పైరుకు అందకుండా ఇది అడ్డుపడుతుంది క్లోరైడ్స్. అది సో క్లోరైడ్ నుంచి అటువంటి నష్టం ఉంటుంది ఈ MOP నుంచి.
సో ఇందులో మాత్రం ఈ భూ ఔషధిలో మాత్రం K2O format అంటే పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉంటుంది కాబట్టి బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది. తక్కువ మోతాదులో పర్సంటేజ్లో పొటాషియం ఉన్నప్పటికీ కూడా మొక్కకు ఎక్కువగా అందుతుంది.
ఎక్కువ మోతాదులో అందుతుంది.
ఓకే ఓకే. సో ఇవి ప్రధానమైనవి. అయితే ఈ మొక్కలని ఇప్పుడు ఇది దీని రూపం వేరుగా ఉంది, ఇదేమో గుళికల రూపంలో ఉంది, ఇదేమో పౌడర్ రూపంలో కొంచెం పౌడర్ మాదిరిగా ఉంది.
గుళికల రూపం. అవును,
దీనివల్ల ఏమైనా అడ్వాంటేజ్ ఉందా రైతులకు ఎవరికైనా?
ఉందండి, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చల్లేటప్పుడు కానీ కలుపుకునేటప్పుడు కానీ గుళికల రూపంలో ఉన్నది రైతు వేరే ఫర్టిలైజర్లో బాగా కలుపుకొని చల్లుకోవచ్చు.
ఇదంతా కూడా భూ ఔషధం.
ఇది భూ ఔషధం. ఇది అలా కలవదు. అంటే ఏమవుతుందంటే కొంచెం చోట ఎక్కువ పడుతుంది, గాలి వలన డ్రిఫ్టింగ్ వలన వేరే వేరేగా పడుతుంది. ఇంకొక నష్టం ఏముందంటే ఇప్పుడు పైరు 60 రోజుల తర్వాతనే పొటాషియం యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏ పైరుకైనా 60 రోజుల తర్వాత, అది గింజ పైరు కావచ్చు, కాయలు పండించే పైరు కావచ్చు, పూత దశ నుంచి దాని ప్రాముఖ్యత పెరుగుతుంది.
పూత దశ నుంచి
అప్పుడు రైతు అప్పుడే పొటాష్ వేయాలి.
ఓకే,
అప్పుడు పైరు ఆల్మోస్ట్ అంతా కప్పుకొని పోయి ఉంటుంది, క్యానోపి పెరుగుతుంది, ఆకులు పెరిగిపోతుంది.
కెనపీ పెరుగుతుంది, చెట్లు పెరిగి ఉంటాయి, ఆకులు పెరిగి ఉంటాయి.
ఆ సమయంలో ఈ Chemical Potash వేస్తే, MOP వేస్తే ఏమవుతుందంటే ఆకుల మీద పడి ఆకులు మాడిపోయే ప్రమాదం ఉంటుంది.
ఆహా, ఆకుల మీద పడి ఆకులు మాడిపోతాయి, అంటే అక్కడే నిలబడుతుంది, కింద పడిపోవడానికి లేదు.
అక్కడే లేదు. దానివల్ల ఏమవుతుందంటే రైతు ఆకులు మాడతాయని చెప్పేసి చాలామంది రైతులు పొటాషియం వేయడం మానుకుంటారు, లేదా వేరే కాంప్లెక్స్ రూపంలో జరిగే పొటాష్ వాడతారు. కానీ అది అత్యంత ఖరీదయింది, దాంట్లో పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఉపయోగం కూడా ఉండదు.
ఉపయోగం కూడా ఎక్కువగా ఉండదు. ఓకే.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇది సేంద్రియ పొటాష్, ఇది ఆకుల పైన పన్నా అసలు నిలబడదు భూ ఔషధు.
ఏది భూ ఔషధం.
అది సేంద్రియ పొటాష్ కాబట్టి ఆకులకు ఎటువంటి మాడు అంటే ఆకు మాడేటువంటి అవకాశం కూడా ఉండదు,
దాని మీద నిలబడదు, పడిపోతుంది. ప్లస్ దాని మీద పడినా కూడా ఇది ఆకును ఏ విధంగా డ్యామేజ్ చేయదు.
డ్యామేజ్ చేయదు,
కాబట్టి ఏ దశలో అయినా వేసుకోవడానికి ఈ భూ ఔషధం అనేది అనుకూలంగా ఉంటుంది. Red Potash అనేది అనుకూలంగా ఉండదు.
అనుకూలంగా ఉండదు.
ఓకే, ఇది కూడా ఒక అడ్వాంటేజ్ దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు.
అడ్వాంటేజ్. రైట్ అండి.
అంటే ప్రధానంగా దీన్ని కంపేర్ చేసుకున్నప్పుడు ఏమేమో ప్రాముఖ్యతలు ఉంటాయని ఒకసారి మళ్ళీ బ్రీఫ్గా చెప్పగలుగుతారు?
అదండి. ఇప్పుడు సేంద్రియ పొటాషియం భూ ఔషధ వాడితే బయో అవైలబిలిటీ ఎక్కువ కాబట్టి అది Chemical Potash కన్నా ఎక్కువ శాతంలో మొక్కకు అందుతుంది.
మొక్కకు అందుతుంది.
మొదటి ప్రయోజనం. రెండో ప్రయోజనం, నేలకు ఎటువంటి హాని జరగదు, నేలలో క్లోరైడ్స్ అనేటివి ఉండవు. ఎందుకంటే భూ ఔషధిలో క్లోరైడ్ అనేది లేదు కాబట్టి ఆ భూమి పాడవకుండా ఉంటుంది.
ఓకే.
మూడోది ఏమిటంటే రైతు వాడిన ఇతర పోషకాలను ఇదైతే అడ్డుకుంటుంది. ఏది MOP వాడితే దాంట్లో ఉన్న క్లోరైడ్స్ పేరుకొని పోయి వేరే పోషకాలు అందకుండా అది అడ్డుపడుతుంది.
అవును.
సో దాంట్లో క్లోరైడ్ లేదు కాబట్టి భూ ఔషధిలో వేరే పోషకాలు అడ్డుపడకుండా నేల ఆరోగ్యంగా చాలా కాలం పాటు ఉంటుంది,
నేల ఆరోగ్యంగా ఉండడానికి, చెట్టు ఏపుగా పెరగడానికి రెండు రకాల ఉపయోగం ఉంటుంది. అది నేలను పాడు చేస్తుంది.
పాడు చేస్తుంది.
ఓకే.
రెండోది కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఈ మూడు అదనంగా రైతుకు ప్రతి పంటకు కావాలి. కాల్షియం మనకు నేల గుల్లబారడానికి, గింజ పైన పొట్టు తయారు కావటానికి, అలాగే గంధకము గింజలో ఆయిల్ శాతం పెరగటానికి, మరియు గింజ నాణ్యత పెరగటానికి, మెగ్నీషియం ఆకును ఆకుపచ్చదనం చేసి ఆ కిరణజన్య సమక్రియను పెంచడానికి కావాలి.
సల్ఫర్, ఈ మూడు కూడా కావాలి వేరు వేరు అవసరాల కోసం.
రైతు ప్రత్యేకంగా కొనుక్కొని కలుపుకొని వేసుకోకుండా అందులోనే కలిసి ఉంది కాబట్టి అది కూడా 660 రూపాయలు సిఎంఎస్ అదనంగా దొరుకుతుంది కాబట్టి రైతుకి అది చాలా ఉపయోగపడుతుంది.
అదనపు ఖర్చు. ఓకే, సిఎంఎస్ కూడా ఇందులో ఉంది. దీని ధర అట్లా చూసుకున్నా కూడా 960 రూపాయలు మాత్రమే, అది 2200 రూపాయలు. ఆ రకంగా సగానికి సగం ధర తగ్గుతుంది, భూమి నేల ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు కూడా అవుతుంది దీన్ని వాడుకోవడం వల్ల.
అవుతుంది దీన్ని వాడుకోవడం.
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో ఈ ఎర్ర పొటాష్ కంటే కూడా Organic Potash వాడకాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తుంది అనేది చాలామంది చెప్తున్నారు.
అవునండి, అవునండి.
కారణం ఏమిటి సార్?
దీన్ని పీడిఎం అంటారు. ఈ పీడిఎం అంటే పొటాష్ డెరివేడ్ ఫ్రమ్ మొలాసిస్ అంటారు.
మొలాసిస్ ఏది? Organic potash, భూ ఔషధ్ అనేది
Organic potash భూ ఔషధం. దీన్ని ఎందుకు గవర్నమెంట్ ప్రోత్సహిస్తుందంటే ఈ కెమికల్ పొటాషియం మన దేశంలో ఎక్కడ దొరకదు. అది రష్యా నుంచి కానీ, కెనడా నుంచి కానీ, బ్రెజిల్ నుంచి కానీ, చిలీ నుంచి కానీ ఇంపోర్ట్ చేసుకుంటారు, దిగుమతి చేసుకుంటారు.
దిగుమతి చేసుకుంటారు.
దాంతో మన దేశం యొక్క జీడిపి, మన యొక్క ఆదాయాన్ని విపరీతంగా ఖర్చు పెట్టి ఇవ్వాల్సి
ఇతర దేశాల నుంచి కొనుక్కుంటున్నాం కాబట్టి ధర ఎక్కువగా ఇవ్వాల్సి వస్తుంది.
వస్తుంది. ఇది మన దేశంలో అయ్యే ఉత్పత్తి, అది కూడా సేంద్రియ ఉత్పత్తి కాబట్టి మన దేశం యొక్క జీడిపి ఆదా అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఏం చెప్తుందంటే నేలలు పాడు కావు, మన దేశం యొక్క ఆదాయం మనకే మిగులుతుంది, రైతులకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క పీడిఎం అంటారు, దీని వైపు వెళ్ళండి అని చెప్పేసి గవర్నమెంట్ కూడా దీన్ని ప్రమోట్ చేస్తుంది, చెప్తుంది కూడా.
Organic potash వైపు. ఓకే, అందుకని అంటే ఇది దేశ జీడిపికి సంబంధించి, అంటే బయట దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం, ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా ఉండడం కోసము దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
అవసరం లేకుండా
ప్లస్ దీంట్లో కూడా ఉపయోగాలు కూడా ఇవన్నీ ఉన్నాయి.
ఎంకరేజ్ చేస్తుంది, ఉపయోగాలు ఉన్నాయి.
ఓకే, అన్ని పంటల్లో వాడుకోవచ్చు సార్? వరిలో
దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది సేంద్రియ పొటాష్ కాబట్టి ఇది అన్ని పంటల్లో వాడుకోవచ్చు. అన్ని పంటలు, ఇది కూరగాయల పంటలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, అన్ని పంటల్లో వాడుకోవచ్చు.
ఏ పంటల్లో అయినా వాడుకోవచ్చు.
ఏ పంటలు వాడుకోవచ్చు.
అంటే ఇంతకుముందు పొటాష్ అవసరం ఏ ఏ పంటల్లో ఉందో అన్ని పంటల్లో పొటాష్ అవసరం ఉంటుంది, అన్ని పంటలకి దీన్ని కూడా వాడుకోవచ్చు. ఎక్కడెక్కడ దొరుకుతుంది ఇప్పుడు భూ ఔషధి కావాలి అంటే జనరల్గా?
భూ ఔషధి కావాలంటే దగ్గరలో ఉన్న ఏ మన గ్రోమోర్ కేంద్రానికి సంప్రదించినా ఈ యొక్క భూ ఔషధి దొరుకుతుంది.
ఏది రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ
Telugu రెండు కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఈ యొక్క భూ ఔషధి లభ్యత ఉంది.
ఎక్కడ వెళ్ళినా మన గ్రోమోర్ సెంటర్లు అంటే మండలానికి ఒకటిలాగా దాదాపు అంతటా ఉన్నాయి కాబట్టి అక్కడ కావాలంటే దొరుకుతుంది.
అవునండి, దొరుకుతుంది.
Okay okay, right sir, thank you.
చాలా.
ఇది భూశంకర్ గారు చెప్తా ఉన్నది. ఇక్కడ మనం రెండు రకాల పొటాష్ల గురించి మాట్లాడుకున్నాం. అసలు పొటాషియం అనేది రైతులు కాయ ఆకు నుంచి తీసుకునే ఆహార పదార్థాలు కిరణజన్య సంయోజక క్రియ జరిగిన తర్వాత ఆ ఆహార పదార్థాలు ఉత్పత్తి అయ్యి గింజలకు లేదా కాయలకు వెళ్ళాలి అని అంటే ఈ పొటాషియం అనేది ప్రధానమైన అవసరం అనేది చెప్తున్నారు. ఈ పొటాషియం వరి, మిర్చి ఇలాంటి పంటల్లో అయితే ఒక నెల రోజుల వయసులో, 30 రోజుల వయసులో ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది చేనుకు. తర్వాత మళ్ళీ 60 రోజుల దశలో కూడా రెండోసారి. ప్రధానంగా 60 రోజుల దశలో ఇచ్చే పొటాషియం మాత్రమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అప్పటికే పూత దశ నుంచి పిందె పోసుకోవడము లేదా కాయ దశకు వస్తుంది కాబట్టి అప్పుడే పొటాషియం అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ దశలో ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనేది చెప్తా ఉన్నారు. ఈ పొటాషియం అనేది చాలామంది చాలా కాలంగా ఈ MOP, muriate of potash, ఎర్ర పొటాష్, Red Potash రూపంలో చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. ఇందులో పొటాషియం లభ్యత పర్సంటేజ్ తీసుకుంటే 60 నుంచి 70% వరకు పర్సంటేజ్గా అందుబాటులో ఉంటుంది. కాకపోతే ఇది బయో అవైలబిలిటీ అనేది తక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఇందులో పొటాషియం అనేది KCl, potassium chloride రూపంలో ఉంటుంది కాబట్టి భూమిలో జల్లుకున్నప్పుడు మట్టి రేణువులతోటి ఎక్కువగా చర్య జరుపుతుంది. ఆ మట్టి మీద క్లోరైడ్ అనేది ఫిక్స్ అవుతుంది కాబట్టి పొటాషియం అనేది ఎక్కువగా మొక్కలకు అందుబాటులోకి రాదు. కేవలం 10% మాత్రమే అందుబాటులోకి వస్తుంది. కాబట్టి 50 కేజీల బ్యాగ్ నుంచి తీసుకున్నప్పుడు సగటున 4.5 కేజీల నుంచి 5 కేజీల వరకు మాత్రమే మొక్కకు అందడానికి అవకాశం ఉంటుంది, మొక్కలకు అన్నిటికీ అందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ భూ ఔషధ్ ఏదైతే ఉందో కోరమాండల్ గ్రోమోర్ కంపెనీకి చెందినటువంటి భూ ఔషధ్, ఇది Organic Potash. ఎందుకు Organic Potash అంటే ఇది చెరుకు మడ్డి నుంచి, మొలాసిస్ నుంచి తయారు చేస్తున్నారు. ఇందులో 14.5% మాత్రమే ఇందులో పొటాషియం అందుబాటులో ఉంటుంది. కాకపోతే ఈ బయో అవైలబిలిటీ చూసుకున్నప్పుడు అంటే భూమిలో వేసుకున్న తర్వాత మొక్కకు అందే పర్సంటేజ్ తీసుకున్నప్పుడు 70% వరకు అందుతుంది, 30% మాత్రమే వృధాగా పోతుంది తప్ప 70% వరకు ఎక్కువ శాతం అందుతుంది. కాబట్టి ఇది 50 కేజీలు వేసుకున్నా కూడా దానికంటే పోల్చుకున్నప్పుడు ఒక అర కేజీ ఎక్కువగానే మొక్కలకు అందుతుంది అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అదేవిధంగా దీని ధర చూసుకుంటే 50 కేజీల గ్రోమోర్ భూ ఔషధ ధర 960 రూపాయలుగా ఉంది. ఒక్కోసారి కొంత తక్కువ ధరలో కూడా వస్తుందని చెప్తున్నారు. కానీ ఎర్ర పొటాష్ ధర మాత్రం 1550 రూపాయలుగా బ్యాగు ధర ఉంది. దీంతో పాటుగా ఇందులో ఇది వేసుకున్న రైతులు ఎవరైనా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ CMS అదనంగా వేసుకోవాల్సి ఉంటుంది. దానికి మార్కెట్లో 650 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ ఇందులో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా అదనంగా లభిస్తాయి. ఆ ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. కేవలం 960 రూపాయల్లోనే Organic Potash తీసుకోవచ్చు. అదేవిధంగా CMS, calcium, magnesium, sulphur కూడా లభిస్తాయి అని చెప్తున్నారు. దీన్ని కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్తో చూసుకున్నప్పుడు దీని ధర 2200 రూపాయలు అవుతుంది. దాంతో పోల్చుకుంటే సగం తక్కువ ఖర్చులోనే ఎక్కువ పొటాషియం కూడా మనం ఇచ్చుకున్నట్టుగా అవుతుంది అనేది ఒకటి. దీంతో పాటుగా పొటాషియం అనేది ప్రధానంగా వరిలో కానీ పొట్ట దశలో ఉన్నప్పుడు లేదా మిర్చిలో కానీ పత్తిలో కానీ ఎక్కువగా కాయ దశలో ఉన్నప్పుడు ఇచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఆకులు అనేవి పెద్ద సంఖ్యలో పెరిగిపోతాయి. ఆ దశలో వేసుకోవాలంటే ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. ఆకుల మీద పడి ఆకులన్నీ మాడిపోవడానికే అవకాశం ఉంటుంది. కానీ ఈ భూ ఔషధ్, కోరమండల్ భూ ఔషధ్ తీసుకున్నప్పుడు ఇది గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఆకుల మీద పడినా కూడా ఏ విధమైన నష్టం జరగదు కాబట్టి ఇచ్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది నేలలో ఫిక్సేషన్ జరుగుతుంది ఎర్ర పొటాష్ కాబట్టి నేలంతా చౌడు బారిపోయి తెల్లగా పారిపోయి రాను రాను అంటే ఎక్కువ కాలం పాటు పొటాషియం వాడుతూ ఉంటే ఆ నేలలో ఫిక్సేషన్ జరిగి ఆ తర్వాత తరాలకు వ్యవసాయ భూములు పనికి రాకుండా, వ్యవసాయానికే పనికి రాకుండా నిరుపయోగంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. కాకపోతే ఈ Organic Potash భూ ఔషధ వాడుకోవడం వల్ల అలాంటి సమస్య అయితే రాదు. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో మొక్కలు వినియోగించుకోగలుగుతాయి, బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేలలో ఫిక్సేషన్ జరిగే ప్రమాదం లేదు. నేలలో తెల్లవారిపోయి మొత్తం చౌడు మాదిరిగా అయిపోవడానికి కూడా ఎలాంటి అవకాశం లేదు. నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మంచి దిగుబడిని తీసుకోవచ్చు, ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు. అదే Red Potash వాడుకున్నట్లయితే నేల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. పొట్ట దశలో లేదా కాయ దశలో ఇచ్చుకోవడానికి అనుకూలంగా ఉండదు, ఆకులు మాడిపోయే ప్రమాదం ఉంటుంది, ధర ఎక్కువగా ఉంది. Chemical Potash కాబట్టి క్లోరైడ్ జబ్బు అంటారు కదా, ఆకుల్లో కొన్నిసార్లు కొన్ని రకాల పంటల్లో చాలామంది Red Potash వేసుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి సమస్యను అధిగమించడానికి కూడా ఈ గ్రోమోర్ భూ ఔషధ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మన గ్రోమోర్ కేంద్రాల్లో ఎక్కడైనా అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వం కూడా ఈ Red Potash MOP అనేది ఇతర దేశాల నుంచి, రష్యా, కెనడా, బ్రెజిల్ ఇలాంటి దేశాల నుంచి, చిలీ వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో పొటాషియం అనేది దొరకదు. అందువల్ల దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువ ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మన జీడిపి మీద కూడా ప్రభావం చూపుతుంది. కానీ కోరమండల్ భూ ఔషధ తీసుకున్నప్పుడు మాత్రం ఇది చెరుకు మడ్డి మొలాసిస్ నుంచి లభిస్తుంది, చెరుకు ఫ్యాక్టరీల నుంచి తీసుకున్న ప్రోడక్ట్లో ఇది ఉంటుంది కాబట్టి ఇది ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరాన్ని తగ్గిస్తుంది. దేశ ఆర్థిక అభివృద్ధి కూడా దీని వాడకం పెరగడం వల్ల ఉపయోగం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో Red Potash వాడకాన్ని తగ్గించి ఈ Organic Potash వాడకాన్ని పెంచుకోవాలని రైతులను సూచిస్తుంది అనేది కూడా వారు చెప్తున్నారు. ఇప్పుడు మనం ఈ పంట సాగు చేస్తున్న రైతు కూడా గతంలో ఎర్ర పొటాష్ వాడారు, ఇప్పుడైతే ఈ కోరమండల్ భూ ఔషధ వాడిన అనుభవం కూడా వారికి ఉంది. వారితో మాట్లాడి వారిని కూడా అడిగి తెలుసుకుందాం, ఎలా అనిపించింది, గతంలో ఏ విధమైన మార్పును చూశారు, ఇప్పుడు ఎలా ఉంది అనే పూర్తి సమాచారం రైతు కూడా అనుభవం ఉంది, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని రామారం గ్రామం ఇది. వీళ్ళు ఇక్కడ వరి సాగు చేస్తున్నారు. మన ముందు వరి చేను ఒక రకంగా ఉంది, ఈ వెనకాల కూడా వరి చేను ఒక రకంగా ఉంది. మన మధ్యలో ఉన్న ఈ గ్రోమోర్ భూ ఔషధ్ Organic Potash అనేది వాళ్ళు వాడిన అనుభవం ఉంది. గతంలో MOP muriate of potash, ఎర్ర పొటాష్ వాడిన అనుభవం కూడా ఉంది. ఏ విధమైన తేడాను వారు గమనించారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు వరి?
వరి దగ్గర 15 సంవత్సరాలు నా అనుభవం నుంచి వరి ప్రధాన పంట.
అంటే మొదటి నుంచి వరి అనేది ప్రధానంగా వేస్తూనే ఉంటారు. వేరే ఇంకేం వేస్తారు?
పత్తి వేస్తాము మామూలుగా, కంది అలా వేస్తాం.
పత్తి వేస్తారు. ఆహా, అవేమో వర్షాధారంగా వేసుకుంటారు, నీళ్ళు ఉన్నంత వరకు వరి వేసుకుంటారు.
వర్షాధారంగా వరి
ఓకే, ఈ రెండు ఇప్పుడు ఈ Organic Potash భూ ఔషధ వాడినాని అన్నారు, ఈ సంవత్సరం ఏమైనా గతంలో ఏమైనా వాడినా?
ఈ సంవత్సరం వాడినాము, గతంలో ఏం వాడలేదు.
ఈ సంవత్సరం ఎంత భూమికి వేసుకున్నారు?
2 ఎకరాలకి వేసాం మేము.
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలకి మళ్ళీ వేసేసాం.
ఈ మళ్ళు ఇవి కావా?
ఇది వేయలేదు, ఈ రెండు ఇటుకే వేయలేదు, కాదు
ఆహా, ఇక్కడ 2 మళ్ళు ఉన్నాయి మన ముందు, వీటికి వేయలేదు.
వేయలేదు, వేసాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మళ్ళకు వేసుకున్నారు. ఇది ఎన్ని రోజులది చేను?
60 అంటే 55 రోజుల దాకా అవుతున్నారు.
50 అంటే నాటు వేసుకొని 55 రోజులు, నారు వేసుకొని అంటే ముందు వేసుకున్నట్టున్నారు మీరు బాగా.
55 రోజులు, 55 రోజులు.
అంటే ఇది ముందు వేసారు, ఎండాకాలంలోనే వేసినట్టు.
కొద్దిగా ముందు వేసాం. ఎండాకాలం ఇక సమ్మర్ పంట అంటారు ఇది.
కత్తెర పంట కింద వేసారు, మూడో పంట.
కత్తెర పంట కింద.
ఇది వేసుకొని ఇప్పటికి 55 రోజులు. అంటే ఇప్పుడు ఇది భూ ఔషధే కదా ఇది.
55 రోజులు. బోష
దీన్ని ఎన్ని రోజులకు వేసుకున్నారు? చేను వేసుకున్నాక
అంటే నాటేసినాక 20 రోజులకి, అంటే కొద్దిగా ముందే వేసాం అనుకోరా, యూరియాతోనే కలిపేసుకున్నాం.
ముందే వేసారు, యూరియాతోటే కలిపేసారు.
కలిపేసుకున్నాం.
ఓకే ఓకే. ఎంత వేసారు ఒక ఎకరానికి?
ఎకరానికి బస్తా వేసాం, బస్తా
ఎకరానికి బస్తా, 50 కేజీల బస్తా. అంటే యూరియా ఇది కలిపి బస్తానా?
కలిపేసాం. యూరియా అది సపరేట్ వేసాం.
బస్తా, ఇది బస్తా. ఓకే. సో ఇంతకుముందు ఎర్ర పొటాష్ వాడిరా మీరు?
ఎర్ర పొటాష్ వాడతాం.
ఎప్పుడైనా ఎర్ర పొటాష్ వాడి అప్పుడే ఏ దశలో వేసుకునేది? అది కూడా
అదే మామూలుగా దుక్కిలు వేసేది, దుక్కిలు వేసి మళ్ళీ చిరుపొట్ట దశలు వాడుకునేది.
దుక్కిలా. ఆహాహా. ఇప్పుడేమో అట్లా దుక్కిలు ఏమీ వేయలే, దుక్కిలు వేయకుండా నాటేసినాక వేసుకున్నారు.
ఏమీ లేదు. నాటేసినాక యూరియా వేసినాం.
ఎట్లా అనిపిస్తుంది మరి చేను? చూస్తున్నారు కదా మీరు,
చూడండి తేడా అయితే చాలా ఉంది.
దీనికి వేయలేదన్నారు, అసలు ఏది వేయలేదా?
దీనికి వేయలేదు, ఏది వేయలేదు. మామూలుగా యూరియా వేసినాము, దీనికి పొటాష్ యూరియా వేసినాం ఆర్గానిక్.
పొటాష్ వేయలేదు. ఇప్పుడు ఇదైతే చేను అయితే మంచి ఎదుగుదల కనబడుతుంది.
మంచిగా రిజల్ట్ అయితే పర్లేదు.
ఇప్పుడు ఇందులో ఎందుకు ఎర్ర ఎర్ర ఆకులు ఎక్కువ కనబడి చేను అంతా కొంచెం పల్ల పల్లగా ఉంది?
ఇక అదే పొటాష్ అయితే వాడలేదు, దీనికి లోపమే అనిపిస్తుంది, లోపమే అనిపిస్తుంది, పొటాష్ లోపమే.
పొటాషియం లోపమేనా? అంటే మీకు తెలుస్తుంటుంది కదా జనరల్గా. ఇది దీంట్లో అయితే అట్లా లేదు,
అంటే 2 బ్యాగులు తెచ్చాను సరిపోదు అన్నట్టుగా దీని వరకు వచ్చేసింది, వేసేసినాం.
దీని వరకే వేసుకున్నారు. Okay okay.
Result అయితే పర్వాలేదు.
ఇంతకుముందు మరి దుక్కిలో కానీ వేసుకున్నప్పుడు ఎర్ర పొటాష్ వేసుకున్నప్పుడు అప్పుడు ఎట్లా ఉండేది ఇన్ని రోజుల చేను? అంటే మీరు అప్పుడు కూడా చూసి ఉంటారు కదా 2 నెలల తర్వాత.
చూసినాం అంటే ఇక అంత తేడా అనిపించలేదు మామూలుగా. ఇదేంటంటే వేరే పోషకాలు ఇట్లున్నాయి కాబట్టి మన చేను పచ్చగా మంచిగా వస్తుంది, అదనపు పోషకాలు ఉన్నాయి
ఏది దీంట్లో అదనపు పోషకాలు కూడా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, CMS అంటారు, అవి కూడా ఉన్నాయి అనేది అంటున్నారు.
అన్నీ ఉన్నాయి.
దాని తేడా కూడా మీకు తెలుస్తుంది.
తేడా ఉంది.
ఓకే ఓకే. ఎట్లా మామూలుగా చల్లుకున్నారు అంతేనా?
చల్లుకున్నాం
ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
గుండాల గ్రోమోర్లో తెచ్చు మన
గుండాల, మన గ్రోమోర్ ఉందా గుండాల? ఎంత పడ్డది బస్తా ధర?
960
960, 50 కేజీల బస్తా.
50 కిలోలు వస్తుంది.
ఓకే. దాంట్లో యూరియాలో కలుపుకొని చల్లుకున్నారు. ఇప్పుడు అంటే మీకు మామూలుగా సగటున ఎంత దిగుబడి వస్తుంది ఎప్పుడైనా?
ఇక పోయినసారి మాత్రం 60 బస్తాలు 50 బస్తాలు దిగుబడి వచ్చింది.
50 బస్తాలు, 70 కేజీల బస్తాలు, ఎకరానికి 50 బస్తాలు.
70 కిలోలు బస్తాలు 50 బస్తాలు వచ్చింది. అంటే మామూలుగా మనం కోడిపెంట అవి వాడినాం, కొద్దిగా దిగుబడి పర్లేదు, క్వాలిటీ ఉంది కాబట్టి దిగుబడి బాగానే వచ్చింది.
ఆహా, మీకు పౌల్ట్రీ ఫామ్ ఉన్నట్టుంది కదా. దిగుబడి మంచిగా వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వస్తుంది అనుకుంటారు? ఇది కూడా మళ్ళీ ఇది ఏంటి సన్న రకమేగా, దొడ్డు రకమా?
సన్న దొడ్డు రకం ఇప్పుడు పెట్టేది సన్న రకాలు వేస్తాం కదా, కత్తెర పంటలు దొడ్డు వేస్తాం, దొడ్డు వేస్తాం.
ఎప్పుడైనా దొడ్డులే పెడతారా? ఏది సమ్మర్ పంట కాబట్టి ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటారు దీని మీద? జనరల్గా ఎంత వస్తుంది మీకు దొడ్డు రకం?
40 బస్తాలు మినిమం, కొద్దిగా హెవీ వస్తే 45 బస్తాలు అంతే, కానీ 40 అయితే మినిమం వస్తుంది.
అదే తగ్గుతుంది.
ఈ టైప్లో ఉందంటే కొద్దిగా దిగుబడి తగ్గుతుంది, ఈ టైప్లో వస్తే 40, 45 బస్తాలు వస్తాయి.
అదే ఇప్పుడు దీనికి పొటాష్ వేయని దానికి
ఇక కాకపోతే ఏంటంటే మనం సమ్మర్ పంటకు ఆరబోసేది ఏమన్నా డైరెక్ట్ పచ్చి ఇచ్చేస్తాం, కొద్దిగా తేడా ఉంటుంది.
ఏది డైరెక్ట్ అంటే అప్పుడు దాంట్లో పోసేది లేదు, ఐకేపీలు గీకేపీలు ఆరబోసేది లేదు.
ఐకేబుల్ ఏముండదు, డైరెక్ట్ మార్కెట్ చేస్తాం,
మిల్లుకి ఇచ్చేస్తారు.
మిల్క్ ఇచ్చేస్తాం.
ఓకే. తూకం ఇది తక్కువ దిగుబడి వచ్చినా రేటు దాని మీద ఆరబోసేది రిస్క్ లేదు కాబట్టి వస్తుంది.
రేట్ వస్తుంది, రిస్క్ ఏముండదు.
ఓకే, మీకైతే పొటాష్కు తేడా అయితే కనబడుతుంది, పక్కా ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది, పక్కా ఏర్పడుతుంది.
అదే MOP వాడినప్పుడు దానికి ఎంత పడేది ఖర్చు?
దానికి తేడా ఉంది. దానికి మామూలుగా రేట్లు ఇప్పుడు జంప్ అవుతూనే ఉన్నాయి. అప్పుడు మన 1000 రూపాయల నుంచి ఇప్పుడు 600, 1700 దాకా ఉంటుంది, పెరిగింది.
అదే అదే పెరిగింది కదా. ఇప్పుడు ఇదైతే 960 రూపాయలకి మీరు తెచ్చుకున్నారు.
960
వేసుకొని కూడా నెల అయిపోయింది కదా.
నెల అయిపోయింది.
ఆహా, మళ్ళీ వేయాలా?
మళ్ళీ వేయాల.
ఇప్పుడు ఇంకా పొట్ట దశకు వచ్చింది, ఇంకొక 10-15 రోజులు అయితే వస్తుంది, ఇంకా
పొట్ట వచ్చింది 15 వస్తుంది. ఆల్రెడీ పొట్టకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అదే ఇంకొక వారం అయితే ఇంకా కంప్లీట్గా వస్తుంది.
కొద్దిగా లేట్ అయింది వేసుడే కానీ కంప్లీట్.
అప్పుడు వేసుకుంటే మళ్ళా
ఈ టైంకి వేసేయాలి, ఆల్రెడీ వేయాలి.
ఇప్పటికే వేయాలా, రెండోసారి వేసుకునేది.
2 సార్లు వేసుకుని సరిపోతుంది.
ఇప్పుడు వేస్తే ఇంకా సరిపోతుంది. మళ్ళీ తెచ్చుకున్నట్టున్నారు కదా ఆయన. ఓకే రైట్ అండి, thank you. ఇది రైతు భాస్కర్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. ఈ రైతు మొత్తం ఇక్కడ వరి ఒక 3-3.5 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దీంతో పాటుగా పత్తి ఇలాంటి పంటలు సాగు చేస్తున్నారు. పౌల్ట్రీ ఫామ్ కూడా ఉంది వాళ్ళకు. అయితే గతంలో MOP వేసుకునే వాళ్ళము, ఈసారి మాత్రం ఈ Organic Potash అయిన భూ ఔషధం మన వెనకాల ఉన్న చేనుకు వేసుకున్నారు. ఈ ముందు కూడా కొంత 2 మళ్ళు ఉంది, ఒక ఎకరం కంటే కొంచెం తక్కువ భూమిలో పంట పండిస్తున్నారు. దీనికి మాత్రం ఏ విధమైన పొటాష్ వేయలేదని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం వీళ్ళు ఈ గ్రోమోర్ భూ ఔషధం యూరియాలో కలిపి వేసుకున్నామని చెప్తున్నారు. ఇప్పుడు దాదాపు ఇది 55 రోజుల చేను, ఎండాకాలంలో నాటుకున్నారు వీళ్ళు. సాధారణంగా వర్షాకాలం పంట ఉంటుంది, తర్వాత రెండో పంట ఖరీఫ్, రబీ ఈ విధంగా వేసుకుంటారు కదా. వీళ్ళు అలా కాకుండా కత్తెర పంట మూడో పంట కింద దీన్ని సాగు చేశారు. ఇప్పటికే 55 రోజులు అయింది. నాటుకున్నాక ఒక 20 రోజుల తర్వాత యూరియాతో కలుపుకొని ఇందులో భూ ఔషధ వేసుకున్నామని చెప్తున్నారు. చేను మాత్రం చాలా ఏపుగా పెరిగింది, చూస్తుంటే కూడా తెలుస్తుంది. ఆ రైతు కూడా చెప్తున్నారు ఇక్కడ ఇదంతా పొటాషియం లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆకులన్నీ ఎర్రబారి, ముదిరిన ఆకులు ఎర్రబారిపోవడం పొటాషియం లోపంగా చెప్తూ ఉంటారు. సో అలాంటిదే ఇక్కడ ఈ చేను అంతా కూడా కనబడుతుంది. ఇక్కడ మాత్రం అలాంటి సమస్య ఏమీ లేదు. చేను ఏపుగా పెరిగింది, పొట్ట దశకు వచ్చేసింది, అక్కడక్కడ పొట్ట పోసుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. ఇప్పటికే వేసుకుంటే ఉండేది, కాకపోతే పనులు వేరే పనుల్లో ఉన్నారని ఇప్పుడు మాత్రం వేసుకుంటాం, మళ్ళీ ఇంకోసారి కూడా అనేది చెప్తున్నారు. ఈ MOP వేసుకున్నప్పుడు దానికి ధర కొంచెం ఎక్కువగా ఉండేది, పెరుగుతూనే ఉంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇంతకుముందే 1550 రూపాయలు, 1600 రూపాయల వరకు దానికి బస్తా ధర ఉంది 50 కేజీలు. ఇది కోరమాండల్ గ్రోమోర్ కంపెనీకి చెందినటువంటి భూ ఔషధ ఆర్గానిక్ పొటాషియా చెప్తున్నారు కదా. దీని ధర మాత్రం 960 రూపాయలు. పక్కనే వీళ్ళకు మండల కేంద్రం గుండాల, అక్కడ ఉన్న మన గ్రోమోర్ సెంటర్ నుంచి తెప్పించుకున్నామని చెప్తున్నారు. యూరియాలో కలిపి చల్లుకున్నాం, ఇది చాలా బాగుంది. చేను ఎదుగుదల చూస్తే కూడా ఏపుగా పెరిగింది అనేది వారు అబ్జర్వ్ చేస్తుంది దాని ప్రకారం చెప్తున్నారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే ఈ పొటాషియం అనేది ముఖ్యంగా కాయ లేదా పూత దశ నుంచి కాయ వచ్చే దశలో ఏదైతే ఉంటుందో గింజ పోసుకునే దశ, ఆ దశలో వేసుకుంటేనే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ముందుగా వేసుకున్నారు, మళ్ళీ తర్వాత రెండోసారి ఆ దశలో వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల పొటాషియము నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆర్గానిక్ పొటాష్ వేసుకోవడం వల్ల ఖర్చును తగ్గించుకోవచ్చు. ప్లస్ బయో అవైలబిలిటీ అధికంగా ఉంటుంది కాబట్టి తక్కువ మోతాదులో దీంట్లో పొటాషియం అందుబాటులో ఉన్నప్పటికీ బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉన్నదంతా దాంట్లో ఎక్కువ మొత్తం చెట్టు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి MOPకి బదులుగా ఆర్గానిక్ పొటాష్ వాడుకుంటే మంచిగా ఉపయోగం ఉంటుంది అనేది దాన్ని వాడుతున్న రైతులు చెప్తున్న దాన్ని బట్టి కానీ, కంపెనీ కోరమాండల్ గ్రోమోర్ ప్రతినిధులు చెప్తున్న దాన్ని బట్టి కానీ మనకు తెలుస్తుంది. అందుకనే ప్రభుత్వాలు కూడా ఈ ఎర్ర పొటాష్కి బదులుగా ఈ ఆర్గానిక్ పొటాష్ వాడుకోవడాన్ని ప్రోత్సహిస్తున్నాయి అనేది కూడా మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్తే.
నమస్తే.